ప్రభునందు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, అనుదినము జీవవాక్కులు వింటున్న మీకు ప్రత్యేకమైన వందనాలు. ఈరోజు మన ధ్యాన భాగము లూకా సువార్త పంతొమ్మిదవ అధ్యాయము పదకొండవ వచనం నుంచి ఇరవై ఏడవ వచనం వరకు చదువుతాను, వినండి. వారు ఈ మాటలు వినుచుండగా తాను యెరూషలేమునకు సమీపమున ఉండుట వలనను దేవుని రాజ్యం వెంటనే అగపడునని వారు తలంచుట వలనను ఆయన మరి ఒక ఉపమానం చెప్పెను. ఏమనగా, రాజు కుమారుడు ఒక రాజ్యం సంపాదించుకుని మరలా రావాలనని దూరదేశమునకు ప్రయాణమై తన దాసులను పది మందిని పిలిచి వారికి పది మీనాల నిచ్చి, నేను వచ్చు వరకు వ్యాపారం చేయుడని వారితో చెప్పెను. అయితే అతని పట్టణస్థులు అతన్ని ద్వేషించి, ఇతడు మమ్మను నేలుట మాకిష్టం లేదని అతని వెనుక రాయభారం పంపిరి. అతడు ఆ రాజ్యం సంపాదించుకుని తిరిగి వచ్చినప్పుడు ప్రతివాడును వ్యాపారం వలన ఏమేమి సంపాదించునో తెలుసుకొనుటకై తాను సొమ్మిచ్చిన దాసులను తన యొద్దకు పిలువనమని ఆజ్ఞాపించెను. మొదటివాడు ఆయన ఎదుటికి వచ్చి, అయ్యా, నీ మీనా వలన పది మీనాలు లభించినని చెప్పగా, అతడు, బళా మంచి దాసుడా, నీవు ఈ కొంచెములో నమ్మకంగా ఉంటివి గనుక పది పట్టణముల మీద అధికారమై ఉండుమని వానితో చెప్పెను. అంతట రెండో వాడు వచ్చి, అయ్యా, నీ మీనా వలన ఐదు మీనాలు లభించిననగా, అతడు, నీవును ఐదు పట్టణముల మీద ఉండమని అతనితో చెప్పెను. అంతట మరి ఒకడు వచ్చి, అయ్యా, ఇదిగో నీ మీనా, నీవు పెట్టని దానిని ఎత్తుకుని వాడవును, విత్తిన దానిని కోయ వాడవునైనా కఠినుడు గనుక నీకు భయపడి దీనిని రుమాలు కట్టి ఉంచితినని చెప్పెను. అందుకు అతడు, చెడ్డదాసుడా, నీ నోట మాటను బట్టియే నీకు తీర్పు తీర్చుదును. నేను పెట్టని దానిని ఎత్తువాడును, విత్తిన దానిని కోయవాడునైనా కఠినుడని నీకు తెలిసి ఉండగా నీవెందుకు నా సొమ్ము సహకారుల యొద్ద నుంచలేదు? అట్లు చేసి ఉండిన ఎడల నేను వచ్చి వడ్డీతో దాన్ని తీసుకుందునే అని వానితో చెప్పి, నీవు వీని యొద్ద నుండి ఆ మీనాన్ని తీసివేసి పది మీనాలు గలవానికి ఇయుడని దగ్గర నిలిచిన వారితో చెప్పెను. వారు, అయ్యా, వానికి పది మీనాలు కలవే అనిరి. అందుకు అతడు, కలిగిన ప్రతి వానికి ఇయ్యబడెను, లేని వాని యొద్ద నుండి వానికి కలిగినది తీసివేయబడునని మీతో చెప్పుచున్నాను నేను. మరియు నేను తమను ఏలుటకు ఇష్టము లేని నా శత్రువులను ఇక్కడికి తీసుకుని వచ్చి నా ఎదుట సంహరించుడని చెప్పాను. దేవుని బిడ్డలారా, ఇందులో మనము నేర్చుకోవాల్సిన పాఠం, యేసు ప్రభు ఈ లోకంలో రక్షణ కార్యం జరిగించి మన అందరినీ రక్షించి అనేకులను పరలోక రాజ్యములో చేర్చడానికి ప్రభు ఈ లోకానికి వచ్చి ముప్పై మూడున్నర సంవత్సరాలు జీవించి ఆయన రక్షణ కార్యాన్ని పూర్తి చేసుకుని వెళుతూ వెళుతూ ఈ భూప్రపంచములో ప్రభును నమ్మిన వారికి దేవుడు కొన్ని తలాంతులు ఇవ్వడం జరిగింది.
ఆ తలాంతులు వ్యాపారం కావచ్చు, అంటే ధనము కావచ్చు, ఆస్తి కావచ్చు, అంతస్తులు కావచ్చు, ఆరోగ్యం కావచ్చు, ఈ లోకంలో జ్ఞానము లేక తెలివి లేక దేవుడిచ్చినటువంటి రకరకాల తలాంతులు వరాలు కావచ్చు. ఏదేమైనా దేవుడు మనకిచ్చిన వాటితో మనం ఏం చేయాలి? వాటితో అనేక మందిని ప్రభు దగ్గరికి నడిపించాలి. అనేకుల కొరకు ప్రార్థించుట తలాంతు, వ్యక్తిగతంగా సువార్త చెప్పుట తలాంతు, అనేకులను ప్రభు దగ్గరకు నడిపించుట తలాంతు, బలహీనులను బలపరచుట తలాంతు, కుంగిపోయిన వారిని బలపరచుట తలాంతు, తొలగిపోయిన వారిని దారిలో మళ్లించుట తలాంతు, అనేకుల కొరకు విజ్ఞాపన చేయుట తలాంతు, అనేకులను సంఘంలో చేర్చుట దేవుడిచ్చిన తలాంతు. ఏదైనా నీవు నేను గుర్తించాలి. ఆ గుర్తించిన తలాంతుని దాచిపెట్టకుండా క్రమక్రమంగా ఉపయోగించడం వల్ల బలా నమ్మకమైన బిడ్డ అని దేవుడు నిన్ను నన్ను మెచ్చుకొని పరలోకంలో ప్రత్యేకమైన బహుమానాలు ఇస్తాడని నీకు తెలుసా? ఇక ఆలస్యం ఎందుకు? నిన్ను పరీక్షించుకో. దేవుడు నీకు ఇచ్చిన తలాంతు వాక్య పరిచర్య, దేవుడు నీకు ఇచ్చిన తలాంతు పాటలు పాడుటయా, దేవుడు నీకు ఇచ్చిన తలాంతులు వాయిద్యాలు వాయించుటయా, దేవుడు నీకు ఇచ్చిన తలాంతులు పరిచర్య చేయుటయా, దేవుడు నీకు ఇచ్చిన తలాంతులు సహాయం చేయుటయా, దేవుడు నీకు ఇచ్చిన తలాంతులు నీ డబ్బుతో దేవుని పరిచర్య అందించుటయా, దేవుడు నీకు ఇచ్చిన తలాంతుని ఏంటో గుర్తించి దాన్ని దాచిపెట్టక దేవుని కొరకు నువ్వు ఉపయోగిస్తే దేవుడు నీకు ప్రతిఫలం ఇవ్వబోతున్నాడు. ఇక ఆలస్యం ఎందుకు? ఉన్న పాటున ప్రభువా, నా తలాంతును గుర్తించే జ్ఞానము నాకిమ్మని అడిగి ఆ తలాంతును గుర్తించి దేవుని రాజ్యవ్యాప్త కొరకు దాన్ని ఉపయోగించు. లేని ఎడల ఒక దినమున ఏడ్పును చీకట్లో అక్కడ అగ్ని ఆరదు, పురుగు చావదు అనేటువంటి శిక్ష వస్తుంది. దాని నుంచి తప్పించుకోవడానికి ఇప్పుడే ఉన్న పాటున ప్రభు తలాంతును గుర్తించి దేవుని కొరకు దాన్ని ఉపయోగించి అనేకులను ప్రభు యొద్దకు నడిపించే బిడ్డలుగా ఉందుము గాక. Amen. God bless you all.